ఎవరైతే మినిమం టెన్త్ క్వాలిఫికేషన్ తోటి ఒక మంచి గవర్నమెంట్కి సంబంధించిన జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఒక మంచి రిక్రూట్మెంట్ అనమాట. ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్. సో మనకి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నుండి వచ్చేసి రైల్వే ప్రొటెక్షన్ స్పెషల్ ఫోర్స్ కింద వచ్చేసి హైరింగ్ చేసుకుంటున్నారనమాట. రిక్రూట్మెంట్ ఆఫ్ కానిస్టేబుల్ వేకెన్సీస్ అయితే మనకి four thousand two hundred eight vacancies plus మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ వేకెన్సీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించిన వివరాలే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ యొక్క వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడగలరు. సో మనకి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నుండి వచ్చేసి ఈ యొక్క జాబ్ డీటెయిల్స్ అనేది కూడా రావడం అయితే జరిగిందనమాట. సో దీనికి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వస్తే starting date up online application details విషయానికి వస్తే ఏప్రిల్ పదిహేనో తారీఖు నుండి ఆన్లైన్లో మనం అప్లై అనేది కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మే పద్నాలుగో తారీఖు వరకు ఆన్లైన్ ద్వారా లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక వన్ మంత్ పాటు మనకి ట్రైనింగ్ ఇస్తారు. ఆ వన్ మంత్ టైమింగ్లో మనము అప్లై అనేది కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. మినిమం టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో పాస్ అయిన విద్యార్థులు ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడవచ్చు వేకెన్సీస్ డీటెయిల్స్. పోస్ట్ నేమ్ వచ్చేసి constable, four thousand two hundred eight vacancies అయితే ఉన్నాయి. మినిమం ఎయిటీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉన్న మేల్ ఫీమేల్స్ ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అయితే మనకి పదిహేనో తారీఖు నుండి అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. సో డీటెయిల్ నోటిఫికేషన్ కూడా మనకి ఈ యొక్క ఆర్పిఎఫ్ వాళ్ళది కూడా రిలీజ్ అయితే చేస్తారు గైస్. అక్కడ మీరు మరిన్ని వివరాలు చూసి మనము ఫర్దర్గా అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు ఒక షార్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే మనము ఈ యొక్క వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఫర్దర్గా మీరు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే అప్డేట్గా అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ప్రొవైడ్ అయితే చేస్తాను. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే ఎవరైతే అదర్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆన్లైన్ ద్వారా మీరు పే చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఎవరైతే S C, S T, ex service man, female, transgender, minority and economical candidates ఉంటారో వాళ్ళు వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడగలరు Government of India, Ministry of Railways. So మనకి sub inspector and constable two job roles కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. సో ఆర్పిఎఫ్ నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో వీళ్ళకు వచ్చేసి మనకి దాదాపుగా నాలుగు వందల యాభై రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సెకండ్ నోటిఫికేషన్ వచ్చేసి ఈ యొక్క ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ జాబ్స్ అనమాట. సో దీనికి మినిమం ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. Four thousand two hundred eight vacancies అయితే ఉన్నాయి. ఈ యొక్క కానిస్టేబుల్కి సెంట్రల్ గవర్నమెంట్ శాలరీ కింద బేసిక్ శాలరీ వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ వరకు అయితే మనకి యాజ్ ఎ ఫ్రెషర్గా మీకు ఇస్తారనమాట. ఇదొక Government of India Ministry of Railways నుండి వచ్చిన నోటిఫికేషన్. గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళకి సబ్ సబ్ ఇన్స్పెక్టర్ అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ అయితే బేసిక్ బీ వన్ శాలరీ కింద రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆల్ కేటగిరీ స్టూడెంట్స్ ఎవరైనా సరే అలా అప్లై అయితే చేసుకోవచ్చు.
వేరే కేటగిరీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అదే వేరే కేటగిరీ వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. మనకు వచ్చేసి సికింద్రాబాద్ జోనల్ కింద అయితే జాబ్స్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. మరిన్ని వివరాలు ముందు ముందు అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను గైస్. Thanks for watching.